బీసీ రిజర్వేషన్లు 42% పెంచుతూ బిల్లు పెట్టి చట్టం చేయాలని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు ఎంపీ are Krishnaiah ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పంచాయతీరాజ్ ఎన్నికల్లో పార్టీ పరంగా 42% కాకుండా చట్టబద్ధత కల్పించాలన్నారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నీల వెంకటేష్ అధ్యక్షతన 14 బీసీ సంఘాల అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ పంచాయతీరాజ్ ఎన్నికలలో బీసీలకు పార్టీ పరంగా 42% కోటా ఇస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన వల్ల బీసీలకు న్యాయం జరగదన్నారు. ఇతర పార్టీల వారు కూడా అంగీకరిస్తే అప్పుడు న్యాయం జరుగుతుందన్నారు. లేకపోతే అగ్రకులాలకు ఇస్తే డబ్బుతో పోటీ పడలేమని ఆందోళన వ్యక్తం చేశారు. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టం చేసినప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు. అసెంబ్లీలో బిల్లు పెట్టి పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయాలని కోరారు. లేదంటే గ్రామస్థాయి నుంచి ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ నెల రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడి చేయాలని ఆర్ కృష్ణ పిలుపునిచ్చారు. దీక్షలు, ధర్నాలు విజయవంతం చేయాలని ప్రజలను కోరారు.
అదే సుప్రీంకోర్టు 60% పెంచింది. 50% సీలింగు అవుట్ డేటెడ్, సందర్భాన్ని బట్టి సీలింగ్ మార్చొచ్చని అదే సుప్రీంకోర్టు మెజారిటీ జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు 50% సీలింగ్ అవుట్డేటెడ్, కాలానుగుణంగా మార్చొచ్చు. మీరు 42% ఇవ్వు, ఇస్తే ఏదైనా కోర్టు అడ్డం చెప్తుందా? ఎవరైనా అడ్డం చెప్తే ఈ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల మంది బీసీలు తగినటువంటి పోరాటం చేస్తారు, దాన్ని సాధించుకుంటారు. గతంలో సుప్రీంకోర్టు కూడా శాతం రిజర్వేషన్లు పెంచినప్పుడు అడ్డుకున్నది. అక్కడ ఏం చేసిర్రు వాళ్ళు? తమిళనాడులో ఉద్యమాలు చేసిర్రు, బంద్లు జరిపిర్రు, రస్తారోకలు జరిపిర్రు, కలెక్టరేట్లు ముట్టడి చేసిర్రు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి పార్లమెంటు లోపల రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెట్టింది. ఇప్పుడు కూడా మీరు పెంచు, మేము మాట ఇచ్చినాం పెంచుతున్నామని చెప్పు. తర్వాత బీసీలు చూసుకుంటారు, కొట్లాడతారా, గొడవలు చేస్తారా, సుప్రీంకోర్టులో కొట్లాడతారా, అవన్నీ మాకు వదిలిపెట్టు, మేము రెడీ ఉన్నాము యుద్ధం చేయడానికి, మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మాట నెరవేర్చారని ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అసెంబ్లీలో చట్టం చేయడానికి మీకు అభ్యంతరం ఏముంది, అవరోధం ఏముంది? మెజార్టీ ఉంది, అన్ని పార్టీలు కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏదో చిన్న చిన్న సాకులు చెప్పి తప్పించుకోవద్దు. వెంటనే 42% రిజర్వేషన్లు పెంచుతూ చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలోని బీసీలను లైట్గా తీసుకుంటారు, ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారనుకుంటారు. అది తప్పు. 2 పద్ధతులు ఉన్నాయి. ఉద్యమం తీవ్రతరం చేయడం ఒకటి, వచ్చే ఎన్నికలలో బీసీ వ్యతిరేక చర్యలు పాల్పడ్డ వారికి తగిన గుణపాఠం నేర్పుదాం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం 42% పెంచుతని పెంచకపోతే భవిష్యత్తులో ఎవరు కూడా పెంచరు, ఏ రాష్ట్రంలో కూడా పెంచరు, ఏ పార్టీ కూడా ముందుకు రాదు. మీరు పెంచు, తాడో పేడో తెలుసుకుంటాం, సుప్రీంకోర్టు అయినా లేదా ప్రభుత్వాలతోటైనా వ్యవస్థతోటైనా. అరే మేమేమన్నా ఎక్కువ అడుగుతున్నామా? మా జనాభా ప్రకారం మేము అడుగుతున్నాము. అరే ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, మేము బీసీలం సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ చిన్న పదవులైతే కూడా ఓర్వరా మీరు? గ్రామాలలో ఇదే ప్రశ్నలు వేస్తున్నారు. అన్నాన్ని ఉద్యమాలకు పిలిపివో ఎట్లా తిరుగుతారో చూస్తాం రాజకీయ నాయకులను అని అంటున్నారు. కాబట్టి బీసీ వాదం రాష్ట్రంలో బలంగా ఉంది. ప్రతి ఇంట్లో డిగ్రీలు చదివేటోళ్ళు, పీజీలు చదివేటోళ్ళు, ఇంజనీరింగ్ చదివేటోళ్ళు ప్రతి ఇంట్లో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే